ఇప్పటి వరకు ఒక లెక్క, రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మరో లెక్క అన్నట్టుగా ఉంటుందా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా? ప్రస్తుతం విపక్షాలు ప్రతిపక్షాలు ఇచ్చిన హామీలు, వాళ్ళు రిలీజ్ చేసిన మేనిఫెస్టో చూస్తే ఖచ్చితంగా అవి చేయలేక ఓటమి పాలైనోడి పరిస్థితే బాగుంటుంది అన్నట్టుగా ఉంది అనేది ఇప్పుడు బాగా వైరల్ అవుతున్న అంశం. దీని మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా పెద్దగా భుజాన్ని అయితే ఏం వేసుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఉన్న వాటిని కంటిన్యూ చేస్తానని చెప్పడం, రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత ఆయన పెంచుతాననడం ఆ పింఛను కూడా రెండు దఫాలుగా. ఒక రకంగా ఆయన ఏదో రకంగా బండి లాగేస్తారు. నిన్న ఆయన ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూస్తే ఏడాదికి డెబ్బై వేల కోట్ల రూపాయలు నేనే ఖర్చు చేస్తున్నాను దీని గురించి అని లెక్క చెప్పడం, మొత్తం లక్ష ఇరవై ఐదు వేల కోట్ల వేల కోట్ల ఎంతో ఆయన ఒక లెక్క చూపించారు. అదే గనక తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తే గనక బండి లాగడం కష్టమా అనేది ఒక ప్రశ్న. ఎందుకంటే ఆయన రాగానే ముందు సామాజిక పింఛన్లు ఇమీడియట్గా పెంచేయాలి, పైగా ఏప్రిల్ నుంచి ఇచ్చేస్తారన్నారు ఏడు వేల రూపాయలు, అదొకటి. వెంటనే స్కూల్లో ఓపెన్ అవుతాయి, ఆయన చెప్పిన తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వాళ్ళకి ఇచ్చేయాలి, అదో లెక్క. అలాగే ఇమీడియట్గా వాలంటీర్లకు పదివేలు ఇచ్చేస్తానని చెప్పారు, ఐదు వేలు ఉన్నదాన్ని ఇదో లెక్క. ఇవన్నీ ఈయన ఈయనే సాధ్యం కాదు అంటే ఓడినోడి పరిస్థితే బాగుంటుంది, గెలిచినోడి పరిస్థితి ఒకవేళ విపక్షాలు ప్రతిపక్షాలు కనుక గెలిస్తే వాళ్ళకి ఇంకా కింద నిప్పులు పెట్టి కూర్చున్నట్టే ఉంటుంది అనేది ఎలా చూడాలి?
ఇట్లా పవర్లోకి వచ్చినోడు అట్ట నిప్పుల కింద ఎప్పుడు ఫీల్ అవ్వడు, పవర్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇందులో సచ్చే జనం, అంతేగాని వాళ్ళకేం పోయా. ఇప్పుడు మద్య నిషేధం చేస్తాన్నాడు jagan, చేయలేదు, పోయింది ఎవరు?
అంటే ఇమీడియట్గా అమలు చేయాల్సిన హామీలు కనిపిస్తున్నాయి కదా, ఎప్పుడో చేస్తా ఉంటే కుదరదు కదా ఇవన్నీ.
ఇంతకుముందు కూడా అదే చెప్పారు కదా, మేము రాగానే సంపూర్ణ రుణమాఫీ చేశారా వాళ్ళు? ఇప్పుడు ప్రాక్టికల్ పాయింట్ ఒకటి ఉంటుందండి, జవాబుదారీతనం. ఎలక్షన్ల తర్వాత జవాబుదారీతనం ఎవరికి ఉంది? ఒకసారి ఎన్నికల మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు తొంభై తొమ్మిదిలో ఇచ్చాడు ఆయన, నిరుద్యోగ భృతి చేశాడా? రెండు వేల పద్నాలుగులో ఇచ్చాడు, చేశాడా? చివరిదాకా సాగదీశారు కదా. మహిళలకి మా నగదు బదిలీ అన్నట్టు తొంభై తొమ్మిది మేనిఫెస్టోలోనే ఉంది, చేశాడా? రెండు వేల పద్నాలుగులోనే చేశాడా? రెండు వేల పద్నాలుగులో కూడా ఉంది. పుట్టిన పిల్లలకి పాతిక వేల రూపాయలు అన్నట్టు అప్పుడు చేశారు, చేశారా? ఇవన్నీ అసలు ఆ మేనిఫెస్టో చదివి తెచ్చేదేవాడు, అడిగే తెచ్చేదేవాడు. కాబట్టి ఏయో రెండో మూడో గుర్తుండేటట్టు మిగతాదో యాభై పేజీలు. ఒకటే jagan Chandrababuలో ఒక మార్పు తేగలిగాడు. ఇదివరకు యాభై పేజీలు ఎనభై పేజీల మేనిఫెస్టో ఉండేది, కనీసం టైప్ చేసినోడు కూడా చదివి ఉండడేమో పూర్తిగా, టైప్ మాత్రమే కొట్టుంటాడు. ఆ పుస్తకాన్ని ప్రింట్ చేసినోడు మాత్రమే అది ఇంటికి కూడా తీసుకెళ్ళి ఉండడాడు. అట్టకు పెట్టుండడం తప్పించి ఏముండేది కాదు. మేనిఫెస్టో అనే దానికి విశ్వసనీయత తీసుకొచ్చినోడు jagan. ఏ మాటకా మాట ఒప్పుకోవాలి. రెండు పేజీలే ఈజీగా గుర్తుండే తొమ్మిది హామీలే.
అవును,
ఆ తొమ్మిది ఎట్లా చేశాడా లేదా అని కూడా చర్చించుకోగలుగుతున్నాం కదా. అసలు Chandrababu ఎవడు చర్చించుకున్నాడని అట్లాగా. ఇక్కడ ఒక సింపుల్ లాజిక్ ఏంటంటే, అంటే jagan తన దాని వల్ల అవుతున్న ఖర్చు ఏ ఏ పథకాల వల్ల ఇదంతా చెప్పాడు. Chandrababu నాయుడు మిగతా వాటి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ చేస్తాడు కదా, వివేకానంద రెడ్డి మర్డర్ గురించి కూడా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ చేశాడు కదా, మరి ఇది ఎందుకు చేయడు?
ఆయన పోనీ నా మాటే శాసనం అన్నాడు అనుకోండి, రెండు వేల పద్నాలుగులో ఏమైంది ఆయన మాట శాసనం? రెండు వేల పద్నాలుగులో ఇచ్చుంటే ఆయన చెప్తే చేస్తాడులేరా అనుకుంటారు. ఇప్పుడు సింపుల్ లాజిక్ ఈజీగా చెప్తాను నేను. ఇప్పుడు మనకున్న కుటుంబాలు ఒక కోటి అరవై ఐదు లక్షల కుటుంబాలు మొత్తం.
మొత్తం
ఇందులో ఈయన పదిహేను సంవత్సరాలు పంతొమ్మిది సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి యాభై తొమ్మిది ఏళ్ల దాకా పదిహేను వందలు ఇస్తానన్నారు కదా మహిళలు, ఎనభై లక్షల మంది ఉన్నారు ఈ రాష్ట్రంలో.
అవును. పదిహేను వందలు నెలకి. ఓకే.
ఎనభై లక్షలు ఇంటూ పదిహేను వందలు
అంటే ఇందులో ఇంక్లూడింగ్ ఆల్రెడీ వివిధ పింఛన్లు తీసుకుంటున్న వాళ్ళ. మరి వాళ్ళు మినహాయించాలేమో
ఎట్లాగా చెప్పారు అది వాళ్ళకి తీసేస్తామని
చెప్పలేదు. ఆటోమేటిక్గా వాళ్ళు అప్గ్రేడ్ అయిపోతారేమో సిస్టంలో.
మరి అప్పుడు ఇంకా అదే అప్పుడు నాశనం అయినట్టే కదా. ఆ పింఛను మూడు వేలు వచ్చే వాళ్ళకి అంటే అది రాదుగా, మూడు వేలు రాదుగా.
పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ల లోపు వితంతు పింఛన్లు తీసుకునే వాళ్ళు ఉంటారు, ఒంటరి మహిళ పింఛన్లు తీసుకునే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ మూడు వేలు నాలుగు వేల రూపాయలు తీసేసుకుంటారు.
అవి ఉండవు ఇక, అవి రావు ఇక.
వాళ్ళని ఈ లెక్కలో మైనస్ చేయాలి కదా.
అందుకే కదా ఆ మాట చెప్పట్లే వీళ్ళు. ఇప్పుడు ఇప్పుడు రేపు లైన్లోకి వచ్చాక ఏం చెప్తారు, ఈ రెండిట్లో ఏదో ఒకటే వస్తుంటారు.
అవును, అప్పుడు వాళ్ళు ఎలాగ పదిహేను వందలు తీసుకోవడానికి ఇష్టపడరు, నాలుగు వేలే కావాలంటారు.
అవును అవును అదే ఇస్తారు అప్పుడు, అప్పుడు ఇది ఎవరు. కానీ అక్కడ ఇప్పుడు ఏం చెప్తున్నట్టు, ఇది ఇస్తాననినేగా, అది తీసేస్తామని ఏమన్నా చెప్తున్నారా?
లేదు, చెప్పలేదు. మరి క్లారిటీ లేదు అది.
మరి వాళ్ళు ఇవ్వరు క్లారిటీ, ఎప్పుడు ఇవ్వరు. అదే ఇక్కడ లెక్క. ఇది దగ్గర దగ్గర పన్నెండు వందల కోట్లు అవసరం అవుతుంది వీటికి.
అబ్బో.
ఇకపోతే ఇది టోటల్గా చూసుకుంటే ఇట్లాగే ఒక ఆస్పెక్ట్ ఉంది. ఇంకొకటి సారీ ఇది మొత్తం కలిపితే పది
పన్నెండు వందల కోట్లు నెలకా మీరు అనేది ఏడాదికా?
ఏడాదికి ఏడాదికి. ఇంకోటి వాలంటీర్ల జీతాల కింద రెండు లక్షల అరవై ఐదు వేలు ఇంటూ పదివేలు, ఇది ఒకటి ప్రతి నెల ఇవ్వాల్సిందే కదా, అది ఒకటి.
పదివేలు ప్రతి నెల ఇవ్వాలి
ఏపోతే గ్యాస్ సిలిండర్లు మూడు అన్నారు.
ఏడాదికి.
మనకి రాష్ట్ర జనాభా రాష్ట్రంలో ఉన్నటువంటిది కోటి నలభై ఐదు లక్షల పేద కుటుంబాలు, white ration card కోటి నలభై ఐదు లక్షలు ఇంటూ ఒక సిలిండర్ వెయ్యి వేసుకోండి, పదకొండు వందలు తీసుకుంటున్నారు మనకి, వెయ్యి అనుకోండి.
అంటే white ration card holders.
ఇప్పుడు ఈ లెక్కన ఎంత వచ్చింది, కోటి నలభై లక్షలు ఇంటూ వెయ్యి రూపాయలు, అది మూడు మూడు సిలిండర్లు.
మూడు సిలిండర్లు.
ఇక్కడే దగ్గర దగ్గరగా వేల కోట్ల రూపాయలు అయిపోతుంది.
మూడు సిలిండర్లు అంటే మూడు వేల కోట్లు అవుతుందా?
మూడు వేలు ఏంటి, కోటి కదా,
సిలిండర్ వెయ్యి అంటే అంతే కదా. ఆహా, కోటి కనెక్షన్సా?
కోటి నలభై ఐదు లక్షల కనెక్షన్లు, కోటి నలభై కోటి కనెక్షన్స్ ఇంటూ వెయ్యి వేసుకుంటే వెయ్యి కోట్లు, కోటి నలభై ఐదు అంటే దగ్గర దగ్గరగా పదిహేను వందల కోట్లు.
అబ్బో. కోట్లు.
పద్నాలుగు వందలు వేసుకోండి, పద్నాలుగు వందల కోట్లు మూడు సార్లు ఎంత వచ్చింది అక్కడికి, దగ్గర దగ్గరగా ఐదు ఐదు వేల కోట్లు, పద్నాలుగు వేల కోట్లు, పద్నాలుగు వేలు ఇంటూ మూడు అంటే దగ్గర దగ్గరగా నలభై రెండు వేల కోట్ల రూపాయలు గ్యాస్ సిలిండర్కి అవుతుంది.
పద్నాలుగు వందల కోట్లు కాదు, పద్నాలుగు వేల కోట్లు. అవును. నలభై రెండు వేల కోట్లు ఓన్లీ దానికే, గ్యాస్ సిలిండర్స్కి.
ఎక్కడి నుంచి తెచ్చిస్తారు వీళ్ళు
ఏడాదికి అది కూడా.
ఏడాదికి?
అలాగే ఐదేళ్ళు మళ్ళీ. ఐదు నలభై రెండు వేల కోట్లు ఇంటే ఐదు మళ్ళీ.
నలభై రెండు వేల కోట్లు. అది ఇకపోతే పదిహేను వేల రూపాయలు చొప్పున వీళ్ళకి ఇస్తానన్నారు కదా, అమ్మఒడి, డెబ్బై లక్షల మంది ఉన్నారు పిల్లలు, స్టూడెంట్స్.
హ్మ్. హ్మ్. అమ్మఒడి. అదే తల్లికి వందనం. హ్మ్. హ్మ్. చదువుకుంటున్న వాళ్ళు. హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ ఇస్తుంది తీసేయండి, వీళ్ళు ముప్పై లక్షలకు ఏమో ఇస్తున్నారు, ఒకరికే ఇస్తున్నారు కాబట్టి ఇది ఎంతమంది అంటే అంతమంది అని లెక్కేస్తే యాజ్ ఆఫ్ now డెబ్బై లక్షల మంది ఉన్నట్టు.
అది తీశారు. ఇయాల ఒకళ్ళకే ఇచ్చారు కదా! పెద్దాయన. ఇప్పుడు ఈళ్ళు ఎంతమందంటే అంతమంది. హ్మ్. హ్మ్. అబ్బా! హ్మ్.
డెబ్బై లక్షలు ఇంటూ పదిహేను వందలు ఎంత అయిపోతుంది అక్కడ?
హ్మ్. హ్మ్.
ఒక లక్ష ఐదు వేల కోట్లు అవుతుంది దగ్గర దగ్గరగా.
అవును. హ్మ్. హ్మ్.
మరి ఇది ఎట్లా సాధ్యం?
హ్మ్.
ఇరవై ఒక్క సారీ ఆ రేంజ్లో దగ్గర దగ్గరగా రైతులకి పది లక్షల మంది ఉన్నారు, ప్లస్ రైతు కూలీలకు కూడా రైతు భరోసా ఇస్తామన్నారు కదా, అదే ఇరవై వేల రూపాయలు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
రైతులు పది లక్షల మంది ఉన్నారు, కౌలు రైతులకు కూడా అన్నారు, కౌలు రైతులు ఇంకొక ముప్పై నలభై లక్షల మంది ఉన్నారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే నలభై లక్షలు ప్లస్ అదో పది యాభై లక్షల మంది, యాభై లక్షలు ఇంటూ ఇరవై వేలు ఎంత అయిపోయింది?
హ్మ్. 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 హ్మ్.
అక్కడే లక్ష కోట్లు అయిపోట్లా.
అయిపోతుంది. అవును. ఎక్కడి నుంచి తెస్తారు? హ్మ్.
యాభై లక్షలు ఇంటూ ఇరవై వేలు ప్రతి ఏడాది
హ్మ్. హ్మ్. అంటే ఏడాదికి ఇప్పుడు లక్షన్నర కోట్లు ఉండాలి. అంతే కదా! లక్షన్నర కోట్లు ఉంటే ఈ పథకాలన్నీ అమలవుతాయి.
దగ్గర దగ్గర. ఇది కాకుండా నిరుద్యోగ భృతి, మనకి ఈ అందరూ ఉపాధి పొందుతూ ఉంటారు, కానీ ఈ ఈఎస్ఐ పిఎఫ్ రావు.
హ్మ్. హ్మ్. మూడు మూడు వేల రూపాయలు. హ్మ్. హ్మ్.
అవి రానప్పుడు వాళ్ళందరూ కూడా నిరుద్యోగుల కింద లెక్క.
అవును. నిరుద్యోగుల కిందే లెక్క. హ్మ్.
అట్లాంటి వాళ్ళు రాష్ట్రంలో ఇరవై లక్షల మంది ఉన్నారు, ఇంటూ మూడు వేలు నెలకు ఆరు వందల కోట్లు వాళ్ళకి ఇవ్వాలి అక్కడ.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఇక జీతాలు ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి పెన్షన్ అన్నారు కదా, ఇది యాభై సంవత్సరాలకే పెన్షన్ అన్నారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాభై సంవత్సరాలకే పెన్షన్ అంటే వీళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే దగ్గర దగ్గరగా ఒక నలభై రెండు లక్షల మంది ఉంటారట కొత్తగా యాడ్ అయ్యేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
నలభై రెండు లక్షలు ఇంటూ వాళ్ళకొక నాలుగు వేలు ఇవ్వాలి.
హ్మ్.
ఇది అసలు ఎక్కడన్నా మనకి దగ్గరగా కనిపించే లెక్క ఏదైనా ఉందా?
హ్మ్. అదే ఒక అతి గు పెద్ద గుదిబండ ఇప్పుడు Chandrababu.
మా గుదిబండ కూడా కాదు అసలు, నేలలో మనం శిల వేసుకుని పాతుకున్నా కూడా ఏం చేయలేని పరిస్థితి.
హ్మ్. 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 అవును. హ్మ్.
దగ్గర దగ్గరగా లక్ష కోట్ల రూపాయలని అతను లక్ష లక్ష ముప్పై వేలు అంటున్నాడు.
హ్మ్.
అదే పోనీ ఇప్పుడున్న పథకాలన్నీ తీసేస్తాయి.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు చెప్తున్నది ఇప్పుడు పథకాలు ఏం కొనసాగిస్తాను కాదు కదా.
హ్మ్.
ఇప్పుడు డెబ్బై వేల కోట్లు అండి, ఇది తీసేసేయండి, లక్షన్నర కోట్లు.
హ్మ్. హ్మ్.
లక్షన్నర కోట్ల రూపాయలు ప్రతి ఏడాది సంక్షేమానికి ఖర్చు పెట్టి మన బడ్జెట్ ఎంత?
హ్మ్.
రెండు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు మొన్న ఇచ్చింది లాస్ట్ బడ్జెట్, రెండు లక్షల పాతిక వేల కోట్లు.
అ హ్మ్. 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 లాస్ట్ బడ్జెట్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీనికే లక్షన్నర కోట్లు అయితే జీతాలకి మళ్ళీ పెంచుతాం, పిఆర్సీలు వేస్తాం, ప్లస్ మధ్యంతర భృతి ఇస్తాం అన్నారు.
హ్మ్. పీఆర్‌సీ. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది తొంభై వేల కోట్లు ఉంది.
అబ్బా! హ్మ్.
ఇప్పుడు అవి ఎంతకెళ్తుంది?
మళ్ళీ ఒకటో తారీఖు జీతాలు ఇస్తూ ఉంటారు.
ఒకటో తారీఖు జీతం. కాబట్టి ఇవన్నీ ఏంటంటే ముందు నేను అధికారంలోకి వచ్చాక ఎవడేందో అప్పుడు చూసుకుందాంలే, అప్పుడు దబాయించవచ్చు, దూషించవచ్చు, లేకపోతే రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఫస్ట్ శ్వేతపత్రాలను రిలీజ్ చేస్తారు ఒక మూడు నెలల పాటు. మొత్తం రోజు పవన్ కళ్యాణ్ ఓ పక్కన ప్రెస్ మీట్ పెట్టి, చంద్రబాబు ఓ పక్కన ప్రెస్ మీట్ పెట్టి, అవసరమైతే కమ్యూనిస్టులను ప్రెస్ మీట్ పెట్టించి జగన్మోహన్ రెడ్డి నాశనం చేసాడు రాష్ట్రాన్ని, దాన్ని బాగు చేస్తున్నాం బాగు చేస్తున్నాం బాగు చేస్తున్నాం, ఇంకా అందుకని ఇంకొంచెం టైం పడుతుంది ఇంకొంచెం టైం పడుతుందని ఒక ఆరు నెలల తర్వాతన ఇక జనాలు అలవాటు పడతారు, వీళ్ళు ఎవరో సావరెట్ట చెప్తున్నారు. అట్లా నాలుగేళ్ళు అయిపోయాక jagan అనేవాడు మళ్ళీ వస్తే మీ భూములు లాక్కుంటాడు, అందుకని ఈ బాకండి ఓటని వెళ్తారనమాట. అది
చాలా డేర్ చేసి అడిగేస్తున్నారా చంద్రబాబు నాయుడు గారు? అధికారం రాగానే తొలి సంతకం మెగా డిఎస్సీ మీద చేస్తాను, నోటిఫికేషన్ విడుదల చేస్తాను. ఆయన చేయలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. అంతకుముందే లేదు యాక్చువల్గా, ఎప్పుడు నైంటీ సిక్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు చాలా మంది, అందుకే కదా ఇప్పుడు మెగా డిఎస్సీ అన్నారు. ఈ అదే అంటే అది కూడా ఒక ఇవ్వాలని ఇచ్చినట్టు హామీ, లేదంటే సాధ్యం చేసి చూపిస్తారు.
టూ థౌజండ్ ఫోర్టీన్లో సంతకం ఏమైనా పెట్టాడా లేదా?
అదే అదే అంటున్నాను, లేదు.
చేశాడా? ఆయనంతా మీరు ఇప్పుడు ఈయన సంతకంలో ఉన్నటువంటి సంతకం పెడతాడు కదా సార్, మద్య నిషేధం పెట్టలేదా?
అంటే తొలి సంతకం అన్నారు కదా ఈసారి, అందుకని
ఇది బెల్ట్ షాపులు, అట్లాగే రైతు రైతు రుణమాఫీ పెట్టలేదా?
బెల్ట్ షాప్,
డ్వాక్రా రుణమాఫీ పెట్టలేదా? తొలి రోజు ఏడు సంతకాలు తొమ్మిది సంతకాలు పెట్టారు కదా ఆయన, అందులో ఎన్ని ఉన్నాయిగా?
అదే అవును.
ఏ సంతకం అమల్లోకి వచ్చింది? సంతకం పెడుతున్నాడు ఆయన, సంతకం దేని మీద?
అదే
వైట్ పేపర్ మీద పెట్టాడు సంతకాలు, ఇవన్నీ పథకాలు ఇస్తామనేసి. మేనిఫెస్టో మీద కూడా పెట్టాడు కదా, ఆరు వందల యాభై హామీలు ఇవ్వాలి మరి సంతకం పెడితే, అంటే అది ఇన్వాలిడ్ సైన్. అది చెక్కుల మీదన సంతకం పెట్టించి పైన కొట్టేసామనుకోండి, అది ఇప్పుడు అది కింద సార్ మేనిఫెస్టో అంతా చేసి కొట్టేశాడు పైన, కాబట్టి ఆ మేనిఫెస్టో కింద సంతకం ఉందిగా, మనకి ఆయన సంతకమే కనబడుతుంది.
అదేలేండి.
మేనిఫెస్టోని కొట్టేశారని మనం మర్చిపోయాం.
అవును.
ఇప్పుడు కూడా అంతే, కొట్టేసిన చెక్కు లాంటిది అనమాట అది.
మరి దేన్ని చూసి అంత ధైర్యంగా ముందుకెళ్తున్నారు? ఆయన తెలీదా ఇవన్నీ నా వల్ల కాదు, ఇంత తేలేము, ఇంత రాదు, కేంద్రం కూడా సపోర్ట్ లేదో పక్కన మేనిఫెస్టో మీద, అందుకే వాళ్ళు దూరంగా ఉన్నారు, జరిపారు దీని పక్కకి అని ఆలోచించట్లేదా?
జనాన్ని చూసిన ధైర్యం, ముందు గుడ్డె దిశలో పడ్డట్టు వాళ్ళే వేస్తారు, అంత తర్వాత ఇంత ముందు నమ్మలేదా, వేయలేదా?
నమ్మేస్తారనా?
అంతే కదా.
తర్వాత నమ్మకే కదా పక్కన పెట్టారు.
ఏం చేశారు? ఐదేళ్ళు ఉన్నారు కదా, ఐదేళ్ల తర్వాత రాజు ఎవడు రెడ్డి ఎవడు, అంతే.
రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు నమ్మారులేండి, రెండు వేల పద్నాలుగు ముందు నమ్మారు, తర్వాత నమ్మ
ఇప్పుడైనా అదే ధైర్యం, అదే నేను మారానని చెప్పాడని నమ్మారు, ఐదేళ్ళు ఇచ్చారు. ఐదేళ్ళలోపు ఏం చేస్తారు?
కేంద్రం ఏమన్నా సపోర్ట్ చేస్తున్నారు అనుకుంటున్నారా? ఆ ఆలోచన ఏమన్నా ఉందా బాబు గారికి?
అసలు మేనిఫెస్టోని ఎందుకు తీసేశారు?
తీసేశారు కానీ పొత్తులో ఉన్నారు కదా.
వాళ్ళు చాలా క్లియర్గా సంక్షేమ పథకాలకు సంబంధించి మేనిఫెస్టోని అక్కడ పంపించగా అసలు ఒక కారణం మీద వాళ్ళు మేనిఫెస్టోని అడిగారట. ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు నలుగురు బీజేపీ నాయకులు అధినాయకత్వాన్ని కంప్లైంట్ చేశారంట. పక్కనేమో మోడీ అమిత్ షా దేశం అంతా తిరుగుతా ముస్లిం రిజర్వేషన్ తీసేస్తున్నాం అంటే వీళ్ళు మేనిఫెస్టో ముస్లిం రిజర్వేషన్ ఉంటారు ఏం చెప్పి పెడుతున్నారు, దాని మీద నరేంద్ర మోడీ బొమ్మ పెడుతున్నారు, మనకు కమలం బొమ్మ పెడుతున్నారు. రేపు ఇది రిలీజ్ అవగానే దేశంలో ఉన్న ఆల్ మీడియా, ఇంటర్నేషనల్ మీడియా కూడా ఇదిగో డబుల్ స్టాండర్డ్ అంటారు, మోడీ బొమ్మ వేసి నాలుగు శాతం రిజర్వేషన్ ఇస్తున్నారు, ఆయనేమో తీసేస్తానంటున్నాడు అని అడుగుతారు, పరువు పోద్ది భారతీయ జనతా పార్టీ పరువు, ఏదో ఆలోచించుకోండి అని చెప్పారట ముందు రోజు.
చెప్పేటప్పటికి అది కూడా దానికి ఒక బలం ఏం చేకూరింది. ముందు రోజున మధ్యాహ్నం ఈయన ఒక ట్వీట్ చేశాడు Chandrababu గారు, నాలుగు శాతం రిజర్వేషన్లను ఎట్టి పరిస్థితుల్లో మేము కాపాడుకొస్తామని చెప్పి. మరి ఇదే కదా మేనిఫెస్టోలో పెట్టేది, మరి ఇదేదో ఉందో లేదో చెక్ చేసుకోండి అని చెప్పారట వాళ్ళు. ఎందుకని మేనిఫెస్టో కాదు మా దగ్గరికి పంపించండి అన్నారు. లేకపోతే భువనేశ్వర్ ఇదే మన పురంధేశ్వరి గారు వీళ్ళందరూ కలిసి ఆవిష్కరించేసేవాళ్ళు సైలెంట్గా. ఎందుకంటే అసలు వీళ్ళతో సంబంధమే లేదు, వాళ్ళ మేనిఫెస్టో మీద వీళ్ళు సంతకం పెట్టడం అంతే, వీళ్ళ చేతిలో పెట్టుకోవడం. కనీసం పవన్ కళ్యాణ్ అయినా చదివాడు లేదో నాకు తెలియదు, అది అయిపోయింది. అది తీసి రెడీలో పెడదాం అనుకుంటున్న టైంలో వీళ్ళు అడిగారు, పంపించారు. పంపించగానే దీనికి మేము అబ్జెక్షన్ అన్నారు, అందుకని మీకు మేనిఫెస్టోలో అది లేదు. అయితే అది అసలు చేయాల్సిన పని ఉంది, నేను విడిగా హామీ ఇస్తున్నాను కదా అన్నాడు. అప్పుడు మన్మోహన్ సింగ్ గారు కనుక ప్రత్యేక హోదా హామీ ఇచ్చినట్టుగా అది నేను చూసుకుంటాను కదా, ప్రాణం పోయినా దీను ఇది చెప్తా అన్నాడు. అట్లాగే అప్పుడు ఇవన్నీ చూసి సంక్షేమ పథకాలు ఈ లిస్ట్ అంతా చూసి ఏంది ఇది అసలు మన పాలసీకే విరుద్ధం కదా అని చెప్పి ఇప్పుడు బయటకు వస్తే బాగోదు, కాబట్టి ముందు ఇమ్మీడియట్గా మేనిఫెస్టో నుంచి మా ఫోటో తీసేయండి, నరేంద్ర మోడీ ఫోటో ఉండటానికి వీల్లేదు అని చెప్పారట. సరే తర్వాత రేపు పొద్దున మీ ప్రెస్ మీట్ బ్యాక్గ్రౌండ్ అది కూడా మాకు పంపించండి అన్నారు. వీళ్ళు మేనిఫెస్టో మార్చేసి దాంట్లో ఇవన్నీ తీసేసి అది ముందు ఇది కూడా తీసేశారు, ముస్లిం రిజర్వేషన్ ముందు పెట్టిందని తీసేసి మళ్ళీ వాళ్ళకి పంపించారు. వాళ్ళు అది చూసి మళ్ళీ ఇవన్నీ చదివిన తర్వాత ఇది కరెక్ట్ కాదు, అసలు మా ఫోటోనే వద్దు, అది మీ ఇద్దరు మేనిఫెస్టోగా చూసుకోండి అని చెప్పిన తర్వాత బ్యాక్ డ్రాప్ అది పంపించమని చెప్పారట పొద్దున్నే. పంపించిన తర్వాత బ్యాక్ డ్రాప్ పంపించాక మొత్తం నరేంద్ర మోడీ బొమ్మను వీళ్ళిద్దరితో పక్కన చిన్న బొమ్మలు పెట్టారట. పెడితే ఈ మేనిఫెస్టోను ఇది పెట్టి మేమందరం ఇరుక్కోవాలి, ముందు అసలు తీసేయండి, మా ఫేస్ అందులో వద్దు, మా వాళ్ళు కూడా రారు, అది మీ ఇద్దరు జాయింట్ మేనిఫెస్టో కింద, ఎందుకంటే వాళ్ళు తీసేయమన్నారు సంక్షేమ పథకం. తీసేయమంటే నో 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 అయితే ఇప్పుడు పరువు పోద్ది, సూపర్ సిక్స్ అని రెండేళ్ల నుంచి మేము ప్రచారం చేస్తే ఇప్పుడు తీసేస్తే పరువు పోద్ది, అట్లా కుదరదండి అన్నారట. లేదు మనం ఉండాల్సిందే, నేను చేసుకుంటాను నేను చూసుకుంటానంటే నిన్ను చూసే అక్కడ మమ్మల్ని చూసి అడుగుతారు రేపు పొద్దు నువ్వు చేయకపోతే సెంటర్లో, కాబట్టి అది తీసేయమన్నారు. అది తీసేయమంటే ఈయన దానికి సంబంధించి ఇక సరే మీరు లేకుండా అనేటువంటిది ఓకే అని చెప్పారట. అన్న తర్వాత మళ్ళీ తర్వాత వీళ్ళే ఫోన్ చేసి పవన్ కళ్యాణ్తో చేయించారట, కంపల్సరీగా బీజేపీ ఉండాలి, లేకపోతే కనుక అది మళ్ళీ వేరే సంకేతం వెళ్తుంది.
అప్పుడు ఆయన
సరే మా నాయకుడు వస్తాడు, పురంధేశ్వరి రాదు కానీ వచ్చి అది ముట్టుకోడని చెప్పారు.
దూరంగా ఉంటాడు.
ఈయన అక్కడికి వచ్చాడు. వచ్చిన తర్వాత పాప మా సిబ్బందికి తెలియక అది ఇవ్వబోయారు. ఇవ్వబోయేటప్పటికి ఆయన వద్దన్నది అది వైరల్ అయింది అనమాట. అంత జరిగింది. వాళ్ళైతే ఇవన్నిటికీ అంగీకారం కాదు, అక్కడే అంగీకరించిన వాళ్ళు రేపు పొద్దున్న దీనికి ఎట్లా ఇష్యూరెన్స్ ఇస్తారు?
ఎన్డీఏ భాగస్వామిగా ఉన్నారు కాబట్టి లాస్ట్ టైం జరిగినట్టు రేపొద్దున ఒకవేళ అధికారంలోకి వస్తే కేంద్రాన్ని ఒప్పించో మోడీని మెప్పించో ఒక దీనికోసం ఒక ప్యాకేజ్ ఏమన్నా తీసుకొచ్చే ఆలోచన బాబు గారికి ఉందా?
హోదా ప్యాకేజీని తెచ్చుకోలేదు, అదే మరి అదే అది కాదు,
హోదా అయిపోయిందిలేండి. హోదా ముగిసిన అధ్యాయం అన్నారు. అంటే ప్యాకేజ్ వచ్చింది కదా లాస్ట్ టైం ఈయన ప్యాకేజ్ తెచ్చుకున్నాడు, ప్యాకేజ్ తెచ్చారు
పదిహేను వేల కోట్లే కదా, అదే కదా అనేది. పదిహేను వేల కోట్లు మాకు మట్టి తెచ్చారు, అది తెచ్చారు, ఇది తెచ్చారు. రేపు ఈయనకి ఎంత ఇస్తారు ఒకవేళ పోయిన ఫర్ ఎగ్జాంపుల్ మన jagan కి ఇచ్చారు రెవెన్యూ లోటు అని పదివేల కోట్లు, అట్లా ఏమన్నా పది పదిహేను వేల కోట్లు ఇస్తారు కానీ లక్ష కోట్లు ఎవడన్నా ఇస్తాడా? ఐదేళ్ల పాటు ఏడాదికి ఐదు లక్ష కోట్ల రూపాయలు ముందు వాళ్ళ రాష్ట్రాలకి ఇచ్చుకోకుండా ఈయనకి ఇస్తారా?
బీజేపీ పాలిత రాష్ట్రాలకి ఇవ్వకుండా ఈ లక్ష కోట్లు కనుక అక్కడ తీసుకెళ్ళి ఉత్తరప్రదేశ్లో ఇస్తే వాళ్ళు అడగకుండా గుద్దుతారు ఓట్లు, అంతే కదా. ఈయన కోసం ఎందుకు చేయాలి వాళ్ళు?
అసలు ఈ పొత్తు పదిలేమైనా, అసలు దీని మీద ఇంకో డిబేట్ పెట్టాలేమో. ఈ పొత్తు పదిలేమైనా అసలు ఆఫ్టర్ ఎలక్షన్స్ ఆఫ్టర్ రిజల్ట్స్ తర్వాత ఏమన్నా మళ్ళీ లాస్ట్ టైం జరిగినట్టే బ్రేకప్ అంటారా?
చాలా పదిలం, అది ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఇదేంటంటే సహజీవనం, సంసారం కాదు.
ఎందుకు అంటే ఇప్పుడు ముస్లిం రిజర్వేషన్ మీద చాలా క్లియర్గా ఉంది భారతీయ జనతా పార్టీ, అమిత్ షా కూడా చెప్పారు. కానీ దానికి సంబంధించి తాజాగా చంద్రబాబు నాయుడు గారు ఈయన సొంతంగా హామీ ఇచ్చారు, నాలుగు శాతం రిజర్వేషన్లు రద్దు చేయనివ్వని, అలా అవి అలాగే ఉంటాయి. మిగిలిన చాలా ఇచ్చారనుకోండి ముస్లిమ్స్కి, అది వేరే విషయం. ఇది మాత్రం ఇవ్వడం, అక్కడ కేంద్రం పక్కన రద్దు చేస్తామని చెప్తుంటే ఈయన మాత్రం నేను ఉంచుతాను అని చెప్పడం.
అదే చెప్పేది, ఇవన్నీ కూడా జరిగే పని కాదు. ఇప్పుడు రేపొద్దున సుప్రీంకోర్టులో రాజ్యాంగ ధర్మాసనం ముందు అది రాబోతోంది, ఏది ముస్లిం రిజర్వేషన్లు ఎత్తివేతకు సంబంధించి. దాని మీద కౌంటర్ వేయాల్సింది కేంద్ర ప్రభుత్వం. దాన్ని ఆపి ఈయనకు అనుగుణంగా వేయించే సీన్ ఉందా?
అదే అంటున్నాను.
వాళ్ళకే ఒక ఫార్ములా అది. ఆర్టికల్ త్రీ సెవెంటీని ఎవడన్నా ఆపగలిగాడా? లేకపోతే సిఐఏని ఎవడన్నా ఆపగలిగాడా? వాళ్ళు చెయ్యాలనుకున్నది చేస్తారు.
అలాగని ఆంధ్రప్రదేశ్కి ఏం స్పెషల్ ఎగ్జామ్షన్ ఏమి ఉండదు కదా రిజర్వేషన్ల విషయంలో.
Chandrababu ను చూసి వాళ్ళు ప్యాంటులు తడుపుకుంటారాయే,
మిగిలిన చోట రద్దు, ఎక్కడ మాత్రం ఉంచుతామని అలా అన్నా చెప్తారా?
అదే అనేది. చంద్రబాబు నాయుడు చూసి వాళ్ళు ప్యాంటులు తడుపుకుంటున్నారాయే ఫీల్ అవుతారు.
అలా కుదరదు కదా. రైట్, చూద్దాం నిజంగా చంద్రబాబు గారు గెలిస్తే ఈ హామీలన్నీ సాధ్యమవుతాయా, లేదంటే కొత్త కష్టాలు తెచ్చిపెట్టుకున్నట్టు అవుద్దా? ఈ చర్చ అయితే నడుస్తుంది సామాన్య ప్రజల్లో సైతం. మరి దానికి ఎలాంటి క్లారిటీ ఇస్తారు, ఎలాగా నమ్మకం కల్పిస్తారు చూద్దాం.